జూబ్లీహిల్స్ ఓటరు మహాశయులకు, నా అక్కలకు, నా చెల్లెళ్లకు, నా తమ్ముళ్లకు, పెద్దలందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీ అభిమాన సోదరుడు, మీ ప్రాంతవాసి నవీన్ యాదవ్ చేతి గుర్తుకు ఓటేసి గెలిపియమని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒకటి, ఉన్నోడికి లేనికి పోరాటం. రెండవది, ప్రభుత్వము అధికారంలో ఉంది, అభివృద్ధి కావాలనుకుంటే, అభివృద్ధి చేయాలనుకుంటే మీ ప్రాంతవాసి, మీ బీసీ బిడ్డ, అభివృద్ధి పదంలో ముందుకు నడిచే నాయకుడు, సేవా దృక్పథం ఉన్న సేవకుడు మీ నవీన్ యాదవ్. రెండో పక్క ఉన్నత సామాజిక వర్గం 10 సంవత్సరాలు అధికారంలో ఉండి వాళ్ళ ఇంట్లోనే విమర్శలు ఎదుర్కొంటున్న వ్యక్తి, ఇంటికే పరిమితమయ్యే వ్యక్తి బీఆర్ఎస్ అభ్యర్థి. ఇంకో పక్క బీజేపీ అభ్యర్థి, బీజేపీ టీఆర్ఎస్ ఒక్కటయ్యి ఒక బీసీ అభ్యర్థిని ఓడించే క్రమంలో ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీ వైపు ఎటు ఒకసారి ఆలోచన చేసి ఓటయ్యండి. ఒకటి ఉన్నత సామాజిక వర్గం, రెండు ఓసీలు కలిసి ఒక బీసీని ఓడియాలనే ప్రయత్నం. రెండవది సేవా దృక్పథం లేని వ్యక్తులు ఒకవైపు, సేవా దృక్పథం ఉన్న ఒకవైపు. ఈ విధమైన పోటీ తత్వాన్ని మీ ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 10 సంవత్సరాలు చేయలేని అభివృద్ధి, అధికారంలో ఉండి చేయలేని అభివృద్ధి ఇప్పుడు ఎలా చేస్తారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, 2 సంవత్సరాలే అధికారంలో 150 కోట్ల రూపాయలు అభివృద్ధి చేసి చూపించారు. 43,000 రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. తాగునీరు సమస్య పరిష్కారం దేవులాడుతున్నారు. హైటెన్షన్ వైర్ నిర్మూలన చేయడం కోసం కృషి చేస్తా ఉన్నారు. ప్రతి ఇంటికి సన్న బియ్యము, 6 కిలోల బియ్యం వచ్చే విధంగా మీకు అందిస్తున్నారు. రానున్న రోజులలో యువ నాయకుడు, మీ నాయకుడు, అసెంబ్లీలో కొట్లాడ నాయకుడు మీ నవీన్ యాదవ్. చేతి గుర్తుకు ఓటేస్తే కొట్లాడి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడు. అందుకోసమనే ఒకసారి ఆలోచన చేసి ఓటేయండి. బీజేపీ పార్టీ అయినా, టీఆర్ఎస్ పార్టీ అయినా, కమ్యూనిస్టు పార్టీ అయినా ఒకసారి ఆలోచన చేయమడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీ ప్రాంతం అభివృద్ధి చేస్తుందని మీకు తెలియజేస్తా ఉన్నా. Thank you. Me Congress party అభ్యర్థి మీ నవీన్ యాదవ్ చేతి గుర్తుకు ఓటేసి గెలిపియండి. Thank you.